హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఈరోజు చాలా పనులు చేద్దామని అనుకున్నాను, కానీ అసలు టైం సరిపోవట్లేదు, అలాగే బాడీ కూడా సపోర్ట్ చేయట్లేదు. నేను రేపు అంటే శనివారం రోజున ఊరు వెళ్తున్నాను. శనివారం సాయంత్రము ఆఫీస్కి వెళ్ళాలి యాజ్ యూజువల్గా ఈరోజు. సో అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను. యాక్చువల్గా ఊరు వెళ్తున్నాను కదా అని చెప్పి ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసేసాను అనమాట. ఒక 4-5 డేస్ అక్కడే ఉంటాము, అందుకని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్కి అంతా ఖాళీ చేసి ఒకే ఒక్క కూరగాయ ఉంచాను. అదేంటి అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మొక్కలను చూపిస్తున్నాను కదా, మొక్కలైతే ఇలా ఉన్నాయండి. యాక్చువల్గా అయితే నేను ఈరోజు అంటే శనివారం నాడు ఊరు వెళ్ళిపోవచ్చు, శుక్రవారం సాయంత్రం వెళ్ళిపోవచ్చు, కానీ ఈరోజు కొంచెం పనులు ఉన్నాయి అని చెప్పి ఉండిపోయాను అనమాట. ఆదివారం పొద్దున్న దిగుతాను. మా నానిది పంచకట్లు ఫంక్షన్ అండి. ఇదే ఫస్ట్ ఫంక్షను, కొంచెం గ్రాండ్గా చేసుకుంటుంది మేమైతే. ఆ వీడియోస్ అన్నీ వస్తాయి, మీకు కూడా నచ్చుతాయి అని అనుకుంటున్నాను. మా నానిని దీపుని బ్లెస్ చేయండి. చాలామంది నన్ను అడిగారు నాని అంటే ఎవరు అని చెప్పి. నాని మా అన్న కొడుకు, జస్వంత్ సాయి సిద్ధి వల్లభ వాడి పేరు. నేను వాడి కోసం చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే వాడికి విట్లో ఫ్రీ సీట్ వచ్చిందనమాట. సో అందుకని చాలా చాలా హ్యాపీ. బాగా చదువుతాడు, ఆడు ఊరికే ఫోన్ ఆడుతూ ఉంటాడు, కానీ తిడతా ఉండేదాన్ని నేను. ఆడి ఎంసెట్ ర్యాంక్ చూసి వామ్మో అనుకున్నాను. బేసిక్గా వాడు బాగా చదువుతాడని తెలుసు, కానీ మరీ అంత బాగా చదువుతాడని తెలియదు నాకు. మా అన్నయ్య బాగా చదువుతాడు, నేను దద్దిని, నాకు అంత చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. సో వాడి పంచకట్టల ఫంక్షన్ అనమాట, అందుకని వెళ్తున్నాము శనివారం నాడు. మొక్కలు చూశారు కదా, గులాబీ మొక్కకి బూజు తెగులు పట్టింది. పర్టికులర్గా చూపించాను చూసారా. ఆ బూజు తెగులు వల్ల మొక్కలన్నీ అంటే గులాబీ మొక్క అంతా ఎండిపోయిందనమాట. అందుకని చెప్పేసి మొత్తం తీసేద్దామని అనుకున్నాను. ఎండాకాలంలో ఆకులన్నీ ఎండిపోయినాయి, అయినా కానీ మళ్ళీ ఒక మొగ్గ వచ్చింది కదా, చిగురు వచ్చి అని చెప్పి ఉంచాను. మళ్ళీ యాజ్ యూజువల్ బూజు తెగులు వచ్చేసింది చూసారా. కనకాంబరం మొక్కలు ఎంత పొడిగైపోయినాయో గులాబీ మొక్క కుండీలో. ఇంకా అలా ఉంచేసాను, ఎందుకు తీయడంలే గులాబీ మొక్కను తీసేద్దాము అని చెప్పి. ఆల్రెడీ కొంచెం కట్ చేసేసాను గులాబీ మొక్కని. ఇంగో ఇంకా పనులన్నీ చేసుకోవాలి కదా. ఇది మెయిజ్, మొన్న ఇది కట్ చేశాను కదా, గింజలు తీసాను కదా, ఈరోజు ఉడకబెడుతున్నానండి. ఇంక అన్నీ ఖాళీ చెయ్యాలి అని చెప్పి ఈరోజు ఉడకబెడుతున్నా.
యాక్చువల్గా ఇవి ఇంత క్వాంటిటీ మనం తెచ్చుకుంటే బయట నుంచి 30 రూపీస్ అలా ఉంటుంది అనమాట ప్యాకెట్. 2 సార్లు ఉడకబెట్టుకోవచ్చు మనము. 2 సార్లు కూడా చిన్న చిన్న గిన్నెలతో వస్తాయి అంతే. అవి 30 రూపీస్, ఇవి 3 50 రూపీస్ మొక్కజొన్న. ఈ గింజలు మనకి ఆల్మోస్ట్ 60 to 80 rupees ఉంటాయి అన్నమాట కొంటే. ఫ్రెష్ అని ఒకటి ఉంది మా ఇంటి దగ్గర ఒక షాపు, కూరగాయలు అవన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. అక్కడి నుంచి తీసుకొని వస్తాను అనమాట ఎప్పుడన్నా కానీ కూరగాయలు. మామిడికాయ ఒక్కటే మిగిలిందండి. ఇందాక చెప్పాను కదా కూరగాయలు రెండే రెండు ఉంచాను అని చెప్పి, ఒకటి ఉల్లిపాయలు, ఇంకొకటి ఒక్కటే ఒక మామిడికాయ. ఆ మామిడికాయ ఉల్లిపాయల్లో వేసి కూర వండేసాను అనమాట. మొక్కజొన్న గింజలు ఉడికిపోయినాయి, ఒక పక్కన ఉడుకుతూ ఉన్నాయి, ఇంకొక పక్కన ఒక పాల ప్యాకెట్ కట్ చేసి పాలు కాస్తున్నాను అనమాట. ఈరోజు సాడ్ థింగ్ ఏంటి అని అంటే, అటు ఇటు ఇటు అటు తిరిగేటప్పుడు పాలు పొంగిపోయినాయి. ఆ పాలు పొంగినప్పుడు పని ఉంటుంది చూసారు, బా జిడ్డు జిడ్డు ఉంటుంది, చచ్చిపోతాం చేయలేక. మొక్కజొన్న గింజల్లో నెయ్యి వేసి ఉప్పు వేసి కొంచెం కలుపుతున్నాను అనమాట. బేసిక్గా నాకు నెయ్యి వేసి మొక్కజొన్న గింజల్లో కొంచెం కారము కొంచెం ఉప్పు ఎక్స్ట్రా కలుపుకొని తింటే వేడివేడిగా భలే ఉంటుంది. ఈరోజు బట్టలు ఉతికాను. అసలు బట్టలే ఉంచకూడదు అని చెప్పి కాన్సెప్ట్తో బట్టలన్నీ ఉతికేసాను. యాక్చువల్గా మా తీగలు ఇలా ఉంటాయి అన్నమాట. ఎండ కూడా వస్తుంది బాగానే 2 డేస్ నుంచి. ఇంకా ఇక్కడే వేసాను, గమ్మున ఆరిపోతాయిలని ఒకదాని మీద ఒకటి వేసా, అదే ఒక బ్యాడ్ థింగ్. ఇంకా ఆ రోజు పొద్దున్న సీనుకి ఫోన్ చేశాను అనమాట, ఐరన్ చేయడానికి బట్టలు చాలా ఉన్నాయి అని చెప్పి. బేసిక్గా లెగ్గిన్స్ నాకు ఎక్కువే ఉంటాయి కానీ టాప్స్ గట్టా కూడా ఇందులో ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి తనని పిలిచి ఐరన్ చేయించడానికి ఇచ్చాను. మీకు గుర్తుందా, లాస్ట్ వీక్ బ్లౌజ్ కుట్టమని కూడా ఇచ్చాను నేను. అది ఇప్పుడు వరకు ఫాల్ పీకో చేయడానికి ఇవ్వలేదన్నమాట ఒక పక్కన. ఇంకా పీకో కూడా చేయడానికి ఇవ్వాలి సాయంత్రము. నేను తనకి చెప్పాను అనమాట, సాయంత్రం పట్టు చీర తెస్తాను, కొంచెం ఐరన్ చేద్ది కానీ ఎప్పుడు వరకు ఉంటావు అంటే 9 వరకు ఉంటాను అని అన్నాడు. ఇంకా అందుకని చెప్పి సాయంత్రం తెస్తానులే, నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు అని చెప్పాను. తను వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతున్నాను. బేసిక్గా ఈ కిటికీ దగ్గర కూర్చుంటే బయట వ్యూ కనపడుతుంది, అలాగే చల్లగా గాలి వస్తుంది అనమాట. ఇంకా బాగా మనకి ఏంటి బ్యాక్ నెక్ దగ్గర నుంచి బోన్ ఉంటుంది కదా, అది చాలా స్ట్రెయిన్ అయిపోయినప్పుడు మనకి పెయిన్ వస్తుంది చూసారా, అలాంటి పెయిన్ వస్తుందన్నమాట. మనం స్ట్రెయిట్గా కూర్చున్నా అటు తిరిగినా ఇటు తిరిగినా మనకి నొప్పులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మొన్న ఊరెళ్ళినప్పుడు ట్రైన్లో కూర్చుని వచ్చాను కదా, పడుకుంటే మెడ పట్టేసింది, అదొకటి. ఇలాంటివన్నీ ఇంకా కొంచెం నెక్ ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే వేడిగా ఉన్న ఏదన్నా మన నెక్ మీద అలా పెట్టుకుంటే ఎంత రిలాక్స్డ్గా అనిపిస్తుందో నాకైతే చాలా మంచిగా ఉంటుంది. ఇలా చేస్తే మట్టుకి నాకు చాలా బాగా అనిపిస్తుందండి. నేను ఆల్రెడీ ఇలాంటిది ఒకటి షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. అసలు నెక్ ఎక్సర్సైజ్ అంత బెస్ట్ ఇంకొకటి ఉండదు. మనకి కొంచెం పెయిన్ వస్తుంది అని అనుకున్నప్పుడు నెక్ ఎక్సర్సైజెస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది సాయంత్రం 9 తర్వాత సీనుకి పట్టుచీర ఇచ్చి వచ్చేసాను ఇంటికి. గాలైతే విపరీతంగా వేస్తుంది. ఏంట్రా బాబు ఎంత గాలి వేస్తుంది అని అనుకున్నాను. లైట్ల మధ్యలో మొక్కల మీద దుమ్ము చూసారా ఎంత ఉందో. ఈ మధ్యన కొంచెం బిజీ ఉన్నాను కదా, రెగ్యులర్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి మొక్కల్ని చాలా శ్రద్ధ చేశాను. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంటిని ఒకసారి మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా బాగానే ఉంటుందిలేండి, కాకపోతే మొక్కలు అవన్నీ ఒకసారి తీసి కడగాలి. అటు సైడ్ కూడా ఒకసారి మొక్కలు అవన్నీ తీసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదివరకు వాషింగ్ మిషన్ స్టాండ్ ఉండేది కదా, ఆ స్టాండ్ని కూడా ఒకసారి అది తీసుకెళ్ళి దానికి మంచిగా ప్లాంటర్ లాగా చేపిద్దాము అని చెప్పి అనుకుంటున్నానని చెప్పి చెప్పాను కదా ఒక ప్రీవియస్ వీడియోలో. అవన్నీ తీసుకెళ్ళి ఇవ్వాలి. అక్కడ బాల్కనీలో అవన్నీ అడ్డంగా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చేపించాలి. ఇంకో సంతలో నుంచి, సంత నుంచి కాదు యాక్చువల్గా వాళ్ళు ఉండేది సంత దగ్గర అనమాట. అక్కడి నుంచి వచ్చి ఇంకా కూరగాయలు కూడా ఏం తేలేదు. యాక్చువల్గా ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేస్తాను కదా అని చెప్పి కూరగాయలు ఏం తేలేదు. అక్కడి నుంచి వచ్చి ఇంకో ఈ కవరు నేను ఆది బ్లౌజ్ ఇచ్చాను కదా అదనమాట. అది ప్లస్ నేను కింద అంచు నాకు ఇచ్చేయమని చెప్పి చెప్పాను కదా, ఆ రెండు అందులో ఉన్నాయి. కుట్టిన బ్లౌజు చీర అన్నీ ఐరన్ చేయడానికి ఇచ్చాను. ఇంకా సీను ఎప్పుడు పడితే అంటే తను చేసిన తర్వాత తెస్తాను అన్నాడు. ఇంకా సరే అని అన్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు ఏం తినాలి అనేది ఒక కాన్సెప్ట్ అనమాట. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఓట్స్ ఉన్నాయి, ఈ రోజుతో లాస్ట్ అనమాట ఓట్స్. నాకు యాక్చువల్గా పాలు నీళ్ళు కలుపుకొని ఓట్స్ అందులో పంచదార కానీ బెల్లం పొడి కానీ వేసుకొని తినాలంటే చాలా ఇష్టము. ఇంకా ఓట్స్ గమ్మున గమ్మున కలిపేసాను అనమాట. ఇంక ఓట్స్ తినేటప్పుడు మా అన్నయ్యకి ఫోన్ చేసా. మా అన్నయ్య ఊరు వెళ్ళిపోయాడు, శుక్రవారం పొద్దున్న ఊరు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఇవాళ ఏమేమి కొన్నావో, ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయి, వాళ్ళని కేకేసావా వీళ్ళని కేకేసావా అని చెప్పి అన్నీ మాట్లాడుకుంటున్నాము. ఎక్కడున్నావు, అన్నం తిన్నావా, మన ఇల్లు కడిగావా, ఇలాంటివన్నీ మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా రేపటి నుంచి అయితే మోస్ట్లీ మీకు ఆదివారం నుంచి కంపల్సరిగా ఊరు వీడియోస్ అన్నీ వస్తాయండి. మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను.
మీరు కనుక నాకు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మా నానిని బ్లెస్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇంకా ఓట్స్ తినేసి ముచ్చట్లు పెట్టి ముచ్చట్లు కంప్లీట్ అయ్యేసరికి 11 అయ్యిందనమాట. ఇంకా శనివారం నాడైతే ఫుల్ పనులున్నాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.